విదేశాలలో చదవాలనేది మీ కోరిక, కానీ చాలా సందేహాలు. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి. కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ అంటే రాజకీయ ప్రయాణాన్ని బేస్ చేసుకొని నిర్మించిన యాత్ర టూ అంటే యాత్ర సినిమా సీక్వెల్ ఫిలిం త్వరలో విడుదల కాబోతున్న విషయం మనందరికీ తెలుసు. ఇందులో ప్రధానంగా ఒక పాయింట్ ఏదైతే ఉందో అది టచ్ చేసే అవకాశం ఉంది, గ్యారంటీగా మొత్తం ప్రేక్షకుల్ని కట్టి పాడేసే అవకాశం ఉంది. అంటే అక్కడి నుంచి సినిమాలో ఏమంటావు ఒక ఒక ఆ టెంపరేచరు టేక్ ఆఫ్ తీసుకునే అవకాశం ఉన్నట్టుగా కూడా నాకు అర్థమవుతుంది. అంటే సినిమా టీజర్లో చూపెట్టిన అంశాల్లో ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు సోనియా గాంధీ దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారు, అట్లాగే అప్పుడు రెండు వేల తొమ్మిది పది ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన తల్లి విజయమ్మ గారు, అట్లాగే చెల్లెలు షర్మిల గారు, తన భార్య భారతి, నలుగురు వెళ్ళడం, సోనియా గాంధీతో మాట్లాడడం, ఓదార్పు యాత్ర గురించి ఆమెను ఒప్పించే పని చేయడం, సోనియా గాంధీ గారు ఒప్పుకోకపోవడం, ఒకవేళ తన మాటను ధిక్కరిస్తే ఇబ్బందులు ఉంటాయని పరోక్షంగా హెచ్చరించడం, వాటి పరిణామాల నేపథ్యంలో సహజంగానే ఆ సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఆయన పైన సిబిఐ, ఈడీ కేసులు నమోదు కావడం, ఆయన పదహారేళ్ల పాటు జైలు పాలు చేయడం అంతా జరిగాయి. ఆ తర్వాత అంటే ఆయన మహాసంకల్ప పాదయాత్ర చేసిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో, ఒక ఛానల్ ఇంటర్వ్యూలో కొన్ని విషయాలు చెప్పాడు ఆయన. అంటే నేను ఎందుకు చెప్తానంటే ఆ చెప్పిన విషయాలు సినిమాలో ఏ రకంగా చిత్రీకరించి ఉంటారు, ఏ రకంగా విజువలైజ్ చేసి ఉంటాడు దర్శకుడు మహి వి రాఘవ, ఏ రకంగా విజువలైజ్ చేసి ఉంటాడు అనేది చూడాలి. అంటే ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ అదే. సోనియా గాంధీ అప్పుడు యూపీఏ అధ్యక్షురాలుగా ఉన్నారు, అట్లాగే congress party అధ్యక్షురాలుగా ఉన్నారు. ఆమె చాలా పవర్ఫుల్, శక్తివంతమైన నాయకురాలుగా ఉన్నారు అప్పుడు దేశంలో. ఎందుకంటే రెండు టర్మ్స్ యూపీఏ ప్రభుత్వం కేంద్రంలో ఏర్పడింది. అక్కడ ఇప్పుడు అప్పుడు ఆంధ్రప్రదేశ్లో సెకండ్ టర్మ్ కూడా congress party అధికారంలోకి వచ్చింది. రాజశేఖర్ ముఖ్యమంత్రిగా ఉండగానే హెలికాప్టర్ ప్రమాదంలో ఆ క్రాష్ అయ్యి ఆయన చనిపోయిన విషయం మనకు తెలుసు. సో ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన నాటికి ఆయన కేవలం వంద రోజుల లోక్సభ సభ్యుడు మాత్రం. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కేవలం హండ్రెడ్ డేస్, అప్పటికి వంద రోజులు ఎలక్షన్ జరిగి వంద రోజులు అవుతున్నట్టుంది, వంద రోజుల ఎంపీ మాత్రమే. ఆయనకు congress party గురించి కానీ, congress పార్టీలో ఇన్సైడ్ ఉన్న కల్చర్ కానీ, వ్యవహారం ఏంటి, హైకమాండ్ అంటే ఏమిటి అనేది కూడా తెలియదు. అందువల్ల ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇంటర్వ్యూలో చెప్పింది ఏంటంటే, నేను మా నాన్న చనిపోయిన హెలికాప్టర్ క్రాష్ అయిన ప్రాంతానికి వెళ్ళి, పావురాల గుట్టకు వెళ్ళి అక్కడ చూసి కిందకి వస్తున్న సందర్భంగా అక్కడ జరిగిన నల్లకాలువ జరిగిన సంతాప సభలో మాట్లాడుతూ నేను ఎమోషనల్గా నేను చెప్పేశాను, మా నాన్న కోసం ఎవరైతే, మా నాన్న చనిపోయిన తర్వాత దాన్ని తట్టుకోలేక ఎవరైతే చనిపోయారో వాళ్ళందరినీ వాళ్ళందరూ కూడా నా కుటుంబ సభ్యులే, నేను వాళ్ళను నేను స్వయంగా వచ్చి పరామర్శిస్తాను, ఓదార్చి ఓదార్స్తానని చెప్పిన కారణంగా, నేను ఎమోషనల్గా చెప్పిన కారణంగా ఆ ఎమోషనల్కు నేను బాండ్ అయి ఉన్నాను, బాండింగ్ అయి ఉన్నాను. నేను ఎట్టి పరిస్థితిలో మాట తప్పడానికి నేను నేను తప్పే పరిస్థితిలో లేను అని అనుకున్నాను. ఈలోగా congress party నాయకురాలు సోనియాగాంధీ పిలిచి, అరే మేము వెళ్ళాము కన్విన్స్ చేయడానికి, ఆమెను ఒప్పించడానికి వెళ్ళాము, ఎందుకంటే ఓదార్పు యాత్రకు వాళ్ళు అనుమతించలేదు హైకమాండ్ అంటే, మేము వెళ్ళి ఆమెతో చెప్పాము, ఎందుకు ఏ మాట ఇచ్చాము ఏంటని చెప్తే ఆమె దాన్ని ఖాతరు చేయకపోగా ఆమె అప్పటికే ఎవరైనా చెప్పుడు మాటలు మాటలు విని ఉంటారా, లేక ఆమె స్వయంగా ఏదైనా మైండ్లో తన పట్ల నెగిటివ్ ఫ్రేమ్ చేసుకున్నారా ఏమిటి మనకు తెలియదు. మొత్తం మీద అయితే నన్ను ఓదార్పు యాత్ర చేయకూడదని ఆమె అన్నారు. నేను ఆ తర్వాత నాకు కేంద్ర మంత్రిగా కూడా పదవిని ఇస్తామని చెప్పారు. నేను అవేవి వద్దని చెప్పాను. బయటకు వచ్చిన తర్వాత నేను మళ్ళీ మా అమ్మతో మాట్లాడి మా అమ్మకు చెప్పాను, మనకు రెండే దారులు ఉన్నాయి, ఒకటేమో అయితే మాట తప్పడం, నేను ప్రజలకు ఇచ్చిన మాట తప్పడం అంటే ఓదార్పు యాత్ర చేయకపోవడం, తద్వారా congress party ఆఫర్ చేస్తున్న కేంద్ర మంత్రి ఇంకొక పదవి తీసుకోవడం, దానివల్ల ప్రజల్లో విశ్వసనీయత కోల్పోవడం. రెండోది, ఒకవేళ మాట పైన నిలబడితే ప్రజల్ని ఓదార్చడానికి వెళ్ళడం. ఈ సందర్భంగా సహజంగానే congress party అధిష్టానం బెదిరించినట్టుగా, హెచ్చరించినట్టుగా గ్యారంటీగా మనకి ఇబ్బందులు తప్పవు, ఇందులో ఏది బెటర్గా ఉంటుందో మనం డిసైడ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చిందమ్మా అని నేను మా అమ్మతో చెప్పాను. ఆ సమయంలో భారతి గారు, అట్లాగే భారతి అండ్ తన భార్య భారతి గారు, అలాగే చెల్లెలు సోదరి షర్మిల కూడా తనకే మద్దతునిచ్చారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారమే నిలబడవలసిందే, ఎందుకంటే వైఎస్ రాజ్ దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఎప్పుడైనా సరే ప్రజలకు ఏదైనా ఒక మాట ఇస్తే ఆ మాటకు వెనుకడుగు వేయకుండా ఆ మాట కట్టుబడి ఉండే మనిషిగా ముద్రపడ్డ నాయకుడు కనుక ఆయన రక్తం ప్రవహిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే స్టాండ్తో వెళ్ళాలి, ఎన్ని కష్ట నష్టాలైనా సరే అని తన కుటుంబ సభ్యులు సపోర్ట్ ఇచ్చిన కారణంగా తాను మళ్ళీ ఈ ఓదార్పు యాత్రను కొనసాగించారని. ఈలోగా చాలా అవరోధాలు వచ్చాయి, అరెస్ట్ అయ్యాను, జైలుకు పంపించారు, ఇవన్నీ కూడా ఆయన ఆ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు.
అట్లాగే ఆయన ఇంకొక మాట కూడా చెప్పారు ఆ ఇంటర్వ్యూలో. తనతో పాటు అప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రమే తనకు సపోర్ట్గా నిలబడ్డారు, congress party ఎమ్మెల్యేలు. ఒకటి రాయచోటి ఎమ్మెల్యే వారు శ్రీకాంత్ రెడ్డి, ఇంకొకరు అమర్నాథ్ రెడ్డి రాజంపేట ఎమ్మెల్యే. సో వాళ్ళిద్దరు కూడా తనతో పాటు వస్తానని చెప్పినప్పుడు తాను వాళ్ళని వద్దని వారించాను. ఎందుకంటే తనకే రాజకీయ భవిష్యత్తు ఏమిటో తెలియని తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు, congress party ని ధిక్కరించి బయటకు వస్తున్నప్పుడు, congress party కి నేను రాజీనామా చేసి బయటికి వచ్చిన తర్వాత ఇంకా తన రాజకీయ భవిష్యత్తు ఏమిటో తెలియని పరిస్థితులు ఉన్నప్పుడు మీరు మీ రాజకీయ భవిష్యత్తును గందరగోళంలో పడేసుకోకండి అని నేను చెప్పినప్పటికీ వాళ్ళు వినలేదని చెప్పాడు. అది వేరే విషయం. సో ఓవరాల్గా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఆ సమయంలో అంటే రాజశేఖర రెడ్డి చనిపోయిన ఆ సమా ఆ ఇన్సిడెంట్ను చూసి తట్టుకోలేక గుండెపోటుకు గురై చనిపోయిన వాళ్ళు, ఇతరత్రా కూడా చనిపోయిన వాళ్ళ వాళ్ళను పరామర్శించాలని, వాళ్ళను ఓదార్చాలని తాను దివంగత రాజశేఖర రెడ్డి చనిపోయిన కొద్ది దూరంలోనే, అదే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన ప్రదేశానికి కొద్ది దూరంలో జరిగిన సంతాప సభలో తాను ఇచ్చిన మాట కోసం నిలబడి కట్టుబడి నేను congress party నాయకత్వాన్ని ధిక్కరించి బయటకు వచ్చాను. అసలు సోనియా గాంధీ కనుక ఓదార్పు యాత్రకు అనుమతించి ఉంటే అసలు ఈ సమస్యలే వచ్చి ఉండేవి కాదని కూడా అన్నాడు ఆ ఇంటర్వ్యూలో. అది పార్టీ కూడా, సొంత పార్టీని కూడా నేను అంటే ఏర్పాటు చేసేవాడిని కాదేమో అని కూడా ఒక ఒక మాట కూడా అన్నారు ఆయన. అంటే నేను ఎంత ఎందుకు చెప్తానంటే ఈ ఈ ఈ డిస్క్రిప్షన్ ఏదైతే ఉందో, అంటే సోనియా గాంధీ గారు ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారిని అప్పటికే రాజశేఖర రెడ్డి కంటే ఇంకా బలమైన నాయకుడిగా ఎదుగుతాడన్న సమాచారం ఆమెకి ఏమైనా ఉందా? అంటే congress party కి ప్యారలల్గా ఒక గొప్ప నాయకుడిగా తయారయ్యే అవకాశం ఉన్నట్టుగా వాళ్ళు ఏమైనా అనుమానించారా? అటువంటి సమాచారాన్ని, తప్పుడు సమాచారమే కావచ్చు, అది అటువంటిది ఇచ్చారా? లేకుంటే ఏనాటికైనా కూడా congress party లో జగన్మోహన్ రెడ్డి గారు ఉండే అవకాశం లేదు, ఆయన congress party ని దాటి ముందుకెళ్ళిపోయే అవకాశం ఉంటుంది, సో ఆ డైనమిజం జగన్మోహన్ రెడ్డి గారిలో ఉందని చెప్పారా తెలియదు. అందువల్ల ఏంటంటే ఈ యాత్ర టూ సినిమాలో ఖచ్చితంగా ఈ సన్నివేశాలు, అంటే సోనియా గాంధీతో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన తల్లి, ఆయన చెల్లెలు వీళ్ళు మాట్లాడిన కాన్వర్జేషన్ ఎట్లా, అంటే ఆ సన్నివేశాన్ని ఎట్లా చిత్రీకరించారు, సోనియా గాంధీతో సోనియా గాంధీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన కుటుంబ సభ్యులకు ఏం చెప్పారు, సో ఏ రకంగా వాళ్ళు వీళ్ళని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించారు, లేకుంటే బెదిరించడానికి ప్రయత్నించారు. సో ఇటువంటి సన్నివేశాలు బహుశా హార్ట్ టచింగ్గా ఉండే అవకాశం ఉంది. Thank you very much.